ప్రధాని modiని చంపేస్తాం. అవును, ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. సంచలన ఫోన్ కాల్ అయితే రావడం అయితే జరిగింది. ప్రధాని modiని చంపేస్తాం, ఎన్ఐఏకి ఆగంతకుడి బెదిరింపు కాల్స్. ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న ప్రధానమంత్రి narendra modiని చంపేస్తామంటూ అందిన బెదిరింపు కాల్స్తో చెన్నైలోని జాతీయ దర్యాప్తు విభాగం అప్రమత్తమైంది. చెన్నై పుర సైవాల్కంలో సైవాల్కంలో ఎన్ఐఏ కార్యాలయం అయితే ఉంది. రాత్రి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఈ కార్యాలయానికి ఫోన్ చేసి ఎన్నికల ప్రచారంలో ప్రధాని modiని హతమారుస్తానంటూ హిందీలో హెచ్చరించాడు. వెంటనే ఎన్ఐఏ అధికారులు చెన్నై సైబర్ క్రైమ్ బ్రాంచ్ని అప్రమత్తం చేశారు. మధ్యప్రదేశ్ నుంచి ఆ కాల్ వచ్చినట్లుగా తేలటంతో గురువారం ఉదయం ఎన్ఐఏ సైబర్ క్రైమ్ బృందాలు భోపాల్కి అయితే వెళ్ళాయి. అదేవిధంగా చివరి విడత ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న ప్రధానికి భద్రతను మరింతగా పెంచాలని కూడా యోచిస్తున్నట్లు సమాచారం అన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా ఎన్ఐకే ఫోన్ చే ఎన్ఐకే ఫోన్ చేసి మేము ఇక్కడ ప్రధాని modiని అయితే చంపేస్తామని చెప్పేసి బెదిరింపు కాల్ చేశారంటే వారు ఎంత తెగించి ఉంటారు ఏంటనేది అయితే. సో ఆ విధంగా దర్యాప్తు అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.